లా డాష్ కొడక, చెప్పుతో కొడతా, పాయింట్ ఫైవ్ నా కొడకల్లారా, ఇటువంటి భాషలు సోషల్ మీడియాలో మాట్లాడితేనే వినడానికి మనకు ఎలాగో ఉంటుంది. సోషల్ మీడియాలో ఎవరైనా మాట్లాడితేనే. అలాంటిది అంత అత్యున్నత చట్టసభ పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించుకుంటూ ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు మీడియా ముందు ఆ భాష మాట్లాడడం ఏదైతే ఉందో, చి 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 చి, ఆడ మైకులు పెట్టిన వాళ్ళకైనా బుద్ధి ఉండాలి. ఆయన భాష మాట్లాడుతూ ఉంటే కరెక్ట్ కాదు అని చెప్పి ఒక్కరు కూడా చెప్పలేకపోయారు. ఈ మీడియా ఎవరున్నారులే, అందరూ ఆ పార్టీల కార్యకర్తలు, పార్టీల ప్రతినిధులు, ఆ పార్టీలో సభ్యత్వం ఒకటి తక్కువ ఉందేమో అంతే, అందరూ వాళ్ళే ఉన్నట్టున్నారు. ఎంత దారుణం అనిపించిందంటే చి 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 చి. ఇది ఏదైనా కనుక తర్జుమా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి లోక్సభ స్పీకర్కి, ప్రధానికి, రాష్ట్రపతికి పంపించాలి అన్నంత కోపం వస్తుంది. తర్జుమా చేసి ఒక పార్లమెంటు సభ్యుడు మాట్లాడే భాష అనేది. హెచ్డిఎఫ్సి బ్యాంకుకు సచివాలయంలో నాలుగైదు భవనాలు తాకట్టు పెట్టేశారు, మూడు వందల డెబ్బై కోట్లకు తాకట్టు పెట్టేశారు అని చెప్పి ఆ పనికిమాలిన పత్రిక ఒకటి బ్యానర్ హెడ్డింగ్ పెట్టి రాసింది కదా, దాన్ని పట్టుకొని Chandrababu నుంచి, Lokesh నుంచి, రఘురామకృష్ణంరాజు నుంచి ఇంకా కింది స్థాయి వరకు అందరూ ఇంకా ఏదో రకరకాల వాళ్ళ తెలివితేటలన్నీ ఉపయోగించి బండబూతులు తిట్టుకుంటూ మాట్లాడినారు కదా. తర్వాత మనం చెప్పినాం ఇదంతా అబద్ధం రా బాబు అని. తర్వాత హెచ్డిఎఫ్సి ఆ బ్యాంకుకైనా అఫీషియల్గా వాళ్ళ ప్రతినిధి ఒక నోట్ రిలీజ్ చేశారా, ఇలా తప్పుడు వార్తలు ఎందుకు రాస్తారు, ఈ విధంగా ప్రజల్లో ఆందోళన కలిగే విధంగా వార్తలు రాయడం ఏంటి, పద్ధతి కాదు అని చెప్పారుగా. సో మనం ప్రొద్దున వీడియో కూడా చేశాంగా. తర్వాత చాలామంది ఏం చేశారు, రఘురామకృష్ణంరాజు గారికి ఫోన్ చేసి, ఏమయ్యా పెద్ద మనిషి, ప్రధానికి లేఖ రాశావు, సెక్రటేరియట్ను తాకట్టు పెట్టేశారు, అమ్మేశారు అని హెచ్డిఎఫ్సి చంప పగలగొట్టే విధంగా వాళ్ళు అఫీషియల్ నోటుగా రిలీజ్ చేశారు కదా, ఇప్పుడు రాయి మరి బుద్ధి తక్కువై లేఖ రాశాను, నన్ను మన్నించండి అని చెప్పి లేఖ రాయి అని చెప్పి ఆయనకు ఫోన్ చేసి వరుస పెట్టి ఇంకా మరి ఏమైనా బూతులు తిడుతున్నారేమో నాకైతే తెలియదు కానీ మొత్తం మీద ఫోన్లు అయితే చేస్తున్నారట. సో దాని మీద ఈయన ఏమంటాడు, మీడియా సమావేశం పెట్టి వాళ్ళతో ఫోన్లు చేస్తే నా కొడుకు ఎవడో తెలుసు, ఒక్కో నా కొడుకును చాలా తడి నీళ్ళలో చెప్పు నానబెట్టి కొడతాను లా కొడకల్లారా, డైరెక్ట్ వాడేశారండి. ఒక ఎంపీ మీడియా సమావేశం అని పెట్టి అండ్ నలుగురికి జీతాలు ఇచ్చి కూలోళ్ళని పెట్టుకున్నట్టున్నాడు. సీరియస్లీ వాళ్ళు రోజు ఆయన దగ్గర పోయి మైకులు పెడతారు వాళ్ళు, కాబట్టి ఆయన ఏం మాట్లాడితే తింటున్నారు. నాలాంటి వాడు ఉంటే భాష సక్కంగా మాట్లాడండి అని చెబుతాం. మీరు ఏదైనా విమర్శలు చేయండి కానీ భాషను మంచిగా మాట్లాడండి.
మీడియా అని పేరు చెప్పుకున్నందుకు మాకు కూడా ఉన్నదే ఇంత పేరు కానీ అది కానీ దొబ్బేస్తుంది, మీ పదాలు వెనక్కైనా తీసుకోండి, అటువంటి పదాలు మాట్లాడేటట్లయితే మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని చెప్పాలి. ఆ కూలోళ్ళు ఉన్నట్టున్నారు వాళ్ళు కూడా, మరి ఆ భాష మాట్లాడితే చెప్పకుండా ఉంటారా? అబ్జెక్ట్ చేయాలి ఒక ఎంపీ. లా దారుణం మాట్లాడేసి నా కొడకల్లారా చెప్పు తీసుకొని కొడతా, వైసీపీ నా కొడకల్లారా నన్ను ఫోన్లు చేయిస్తారా, యాభై సంవత్సరాలు వచ్చినా మీసాలు రాని నా కొడక నీకే చెబుతున్నాను రా, నా ఒరిజినల్ మీసాలు రా, తిప్పుతున్నా ఒరిజినల్ రా మీసాలు అంటే జుట్టు ఎటు ఒరిజినల్ కాదు కదా అని మీసాలు ఒరిజినల్ అని చెప్తున్నట్టు రాజుగారు. ఒరిజినల్ రా నా కొడకల్లారా అని చెప్పి అబ్బే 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 చి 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 నాకు కూడా ఇట్లాంటి భాష వచ్చేస్తుంది అమ్మ అబ్బాయి చిచి అబ్బా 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 control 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 అంటున్నారు. కానీ ఇది మాత్రం భలే అన్నారు. ఇంకోసారి అనండి రాజుగారు, అబ్బా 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 అంట భలే అన్నారండి. ఈసారి ఇంకోసారి మీడియా సమావేశంలో ట్రై చేయండి, అబ్బా అబ్బా అని కంట్రోల్ కంట్రోల్ మాట్లాడేవని మాట్లాడి అంత కోపం ఉంటే, అంత అసహనం ఉంటే బాత్రూంలోకి వెళ్ళి అద్దం ముందు నిలబడి అద్దం ముందు నిలబడి ఆ కోపం అంతా ఫ్రస్ట్రేషన్ అంతా ఆ బాత్రూంలో తీర్చుకోవాలి. కసి ఏదైనా ఉంటే చెప్పలేని కంట్రోల్ చేసుకోలేని కసి ఉంటే బాత్రూంలో అద్దం ముందు నిలబడి తీర్చుకోవాలి. ఎంపీ అనే పదవి ఉంది, అత్యున్నత చట్టసభకు సభ్యులు ఆ భాష మాట్లాడతారా అంటే పబ్లిక్లోకి వచ్చి రకరకాల మనుషులు. మరి మీరు మాట్లాడే మాటకు అటు సైడ్ వాళ్ళకి ఎంత బీపీ రావాలి, మీరు మాట్లాడే మాటలకు అటు సైడ్ వాళ్ళకి ఎంత బీపీ రావాలి? పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. అదేందో మరి మీకు మీరు కూలిచ్చే కొన్ని కూలి మీడియాకు, ఆ మీడియాలో పనిచేసే వాళ్ళకు వాళ్ళకు మాత్రమే వాళ్ళు మాత్రమే ఏం చేసినా లోక కళ్యాణం కోసం, ఎదుటోడు మాత్రం ఏం చేయదు, మీరు మాత్రం ఎన్నైనా అనాలి. కోపం పట్టుకోలేక ఇటుకు వచ్చి లా భాష మాట్లాడతారు. ఎట్లాంటి వాళ్ళందరూ ఎంపీలు అండి బాబు. మీలాంటి వాళ్ళందరూ చట్టసభలకు వెళ్ళి ఛీ అసహ్యం వేస్తుందప్ప.